ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరి ముఖ్యంగా ఎన్నికల ముంగిట్లో ఒక అధ్యాయం అధ్యాయం కూడా కదా ఒక ఘట్టం ముగిసిందని చెప్పొచ్చు అది ఎంపీ రఘురామకృష్ణరాజును చంద్రబాబు నాయుడు తెలుగుదేశంలో చేర్చుకోవటం రఘురామకృష్ణరాజును మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారని తెలుగుదేశం అధినేత చంద్రబాబు చెప్పారు పాలకొల్లులో ఈరోజు సభలో ఆయన పాల్గొన్నారు ఆ సభలో ప్రసంగాలు మత్స్యలో రాజును పరిచయం చేయడం ఆయన కూడా కృతజ్ఞత తన అనుభవాలు చెప్పడం చంద్రబాబు ఆయన్ను అభినందనపూర్వకంగా ప్రస్తావించడం ఇదంతా కూడా జరిగింది అయిన తర్వాత అయిన తర్వాత రఘురామకృష్ణరాజు అందరూ అనుకున్నట్టు ఉండిలో పోటీ చేస్తారని కానీ నరసాపురం అని కానీ చంద్రబాబు నాయుడు అక్కడికి అక్కడ చెప్పలేదు నచ్చప్రమని చెప్పలేరు ఎందుకంటే ఇప్పటికీ అక్కడ ఒక వర్మ శ్రీనివాస్ వర్మ ఉన్నారు కాబట్టి ఊడి సంగతి ఏం జరుగుతుందో మనకు తెలియదు కానీ ఆయన సేవలు తగు విధంగా ఉపయోగించుకుంటామని చెప్పారు తగు విధంగా ఉపయోగించుకోవడం అంటే ఆయన ఈ నాలుగేళ్ల నుంచి సేవ చేస్తూనే ఉన్నారు కదా నిరంతరాయంగా ఛానళ్ళల్లో వీటన్నిటిలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వము దాని తప్పులు అనేక వాటిని ఆయన విమర్శించారు అదే సమయంలో నరేంద్ర మోదీని లేకపోతే చంద్రబాబు నాయుడిని నరేంద్ర మోదీని ముఖ్యంగా చాలా పూర్తిగా బలపరుస్తూ వచ్చారు ఇదంతా చూస్తుంటే నాకు శ్రీనివాసరెడ్డి అని నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి అని ఉండేవాడు వెనకటికి ఎన్టీఆర్ హయాంలో రామారావు గారి మీద తిరుగుబాటు చేశాడు చేశాక ఊరున మీటింగులు పెట్టేవాడు సాయం సంధ్యా శ్రీనివాస పురాణం విశాలాంధ్ర జనాభాకి అప్పుడు ఇంకా ఉమ్మడి రాష్ట్రం విశాలాంధ్ర జనాభికి ఖరీదైన వినోదం అని నేను అప్పుడు రాశా ఖరీదైన వినోదం అని ఎందుకన్నారంటే ప్రజాస్వామ్యం చాలా మూల్యం చెల్లించాల్సి వస్తూ ఉంటుంది రాజకీయ పరమైన పరిణామాలకు వాళ్ళు వ్యక్తిగతమైన కోణాల్లో కానీ అంతర్గత అసంతృప్తుల వల్ల కానీ వాళ్ళు అనేక విన్యాసాలు చేస్తుంటారు పాలకవర్గ నాయకులు వాటి అన్నిటికీ నిజానికి ప్రజలతో సంబంధం ఉండదు జగన్ ప్రభుత్వము ప్రజా విధానాలు ప్రజలకు సంబంధించిన అంశాలు తప్పు ప్రజలకు సంబంధం మిగిలినవి అసలు వాళ్ళ మధ్య వైరుధ్యం ఎందుకు అనేది కూడా మనకు తెలియదు ఆయన అరెస్ట్ చేయడము ఆయన్ను విమానాలి ఆ కస్టడీలో హింసించారని ఆయన కోర్టుకు వెళ్ళటం ఇవన్నీ అందరూ కూడా ఖండించరిగి రెండు అభిప్రాయం ఏం లేదు కానీ రాజకీయంగా ఆయన ఏంటి ఎటువైపు ఉన్నారు మోదీని అంతగా ప్రశంసించి అమిత్ షాకి అంత దగ్గరగా ఉన్నానని చెప్పుకున్న వాళ్ళని ఎందుకు వాళ్ళు తీసుకోలేదు ఈ ప్రశ్నకు సమాధానం ఉందా ఎందుకు జనసేన చాలా ప్రశంసించి ప్రతి సభలో వేదిక మీద కనపడ్డారు కదా రాజు ఎందుకు మూడు పార్టీలు కూడా ఇంత సమయం తీసుకున్నాయి ఎందుకు బీజేపీ ఆయనను చేర్చుకోలేదు ఎంపీలు వాళ్ళకు అవసరమే కదా పూర్తిగా వాళ్ళతో ఐడెంటిఫై అయినట్టే కనబడింది అంటే ఒకటే కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో ఆ ప్రభుత్వంతో వాళ్ళకున్న పరోక్ష సంబంధం లేదా లోపాయ గారి సంబంధం కాబట్టి ఇప్పుడు రఘురామకృష్ణరాజును చేర్చుకుంటే రేపు మళ్ళీ జగన్ మద్దతు వీటన్నిటికీ ఇబ్బందులు వస్తాయేమో కొన్ని విషయాల్లో మనకు అక్కడక్కడ తేడాలు కనిపిస్తాయి కదా ఇప్పుడు ఎందుకు ఆయన వేదిక మీద జగన్ను ఓడించండి జగన్ ప్రభుత్వాన్ని దించండి అని చెప్పలేదు రేపు ఎప్పుడైనా ఒకసారి చెప్పొచ్చు లాంఛనంగా కానీ ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు రాష్ట్ర నాయకులు చెప్తున్నారు కానీ అంటే వీటన్నిటి కారణాలు వాళ్ళ రాజకీయ అవసరాలే రాజకీయ పార్టీలు పాలక పార్టీలు ముఖ్యంగా పాలక పార్టీలు నాయకులు పాలక వర్గ నేతలు తమ ప్రయోజనాలను బట్టే వాళ్ళు వ్యవహరిస్తారు సో రఘురామకృష్ణరాజును చేర్చుకోవటం తమ ప్రయోజనాలకు అంటే జగన్తో తెలుగుదేశంతో కూడా స్నేహం సాగించాలనే తమ వ్యూహానికి భంగకరమని బీజేపీ భావిస్తుంది అందుకనే ఆయన కష్టం కలిగించే పని ఏమి చెయ్యదు అదే ఎవరెవరికో టికెట్లు ఇచ్చారు కదా ఇవన్నీ తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇచ్చారు కదా సాయంత్రం చేరిన వాళ్ళకి కూడా ఇచ్చారు కదా కాబట్టి అది అది మొదటి విషయం ఇంకా చంద్రబాబు నాయుడు అది ఇచ్చారు మనస్ఫూర్తిగా ఇచ్చారన్నారు మనస్ఫూర్తిగా కదా అనివార్యంగా ఇచ్చాడు ఆయన మిగతా వాళ్ళిద్దరు ఏమైనా తీసుకుంటారేమో అకామిడేట్ చేసుకుంటారేమో అని చాలా వరకు ప్రయత్నం చేశారు అది జరగలేదు రఘురామకృష్ణరాజు కూడా నిష్ఠూరంగా చాలా మాట్లాడారు నేను ఆయన మీద ఇటీవల కాలంలోనే ఈ సమస్య వచ్చింది కాబట్టి ఎక్కువ స్పందిస్తున్నారు లేకపోతే నేను ఎప్పుడు ఆయన మీద కామెంట్స్ చేయను ఇది కూడా జరుగుతున్నదని నేను చెప్తున్నా సో ఆయన కూడా నిష్ఠూరంగా మాట్లాడారు అందరూ ఉపయోగించుకున్నారు నేను అది కూడా చెప్పాను ఎవరిని ఎవరు వాడుకున్నారు ఆయన కూడా ఈ పార్టీలు వాడుకున్నాడు వాళ్ళు కూడా ఆయన వాడుకున్నారు ఆ అవసరం అయిపోయాక ఎవరు ఆయన తీసుకోలేదు ఇప్పుడు చిట్ చివరకు చంద్రబాబు కూడా తీసుకోకపోతే బీజేపీకి అంటే ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్టేక్స్ లేవు వైసీపీలో కూడా స్టేక్స్ ఉన్నాయి బీజేపీకి జనసేన ఈ రెండింటి మధ్యలో పెద్ద ప్రధానమైన రాజకీయ శక్తి కాదు కాబట్టి తెలుగుదేశము దానికి నాయకుడిగా చంద్రబాబు నాయుడు తప్పనిసరి అనివార్యంగా ఆయన తీసుకున్నాడు మనస్ఫూర్తిగానా లేకపోతే అవసరాల రీత్యానా అన్నది ఇప్పుడు చెప్పడం అనేది కూడా అనవసరం అది ఆయన చెప్పాలి రెండవది రఘురామకృష్ణ రోజు అయితే ఆయన కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా చెప్పాడు అనుకోవచ్చు తన ప్రాణాలు కాపాడింది ఆయన నిలబడింది ఆయన వల్ల ఇవన్నీ కూడా చెప్పాడు లేకపోతే ఆయన ఇంతవరకు ఆ ప్రాంతంలోకి అడుగు పెట్టింది కూడా లేదు కదా భీమవరం అల్లురి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ ఆ సమయంలో కూడా వస్తాడన్నా రాలేదు సో నేను అంటుంది అందుకే ఒక ఘట్టం అయితే టికెట్ ఇస్తారా లేదా లేకపోతే ఇప్పటివరకు కూడా మీరు ఇలాగ ప్రచారం చేస్తూ ఉండండి అన్ని సభలకు రండి ఇప్పటిలాగా మీరు ప్రతిరోజు అప్పుడు శ్రీనివాసరెడ్డి అంటే ఆ రోజుల్లో ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ లేవు కాబట్టి ఆయన ఊరులో సభలు పెట్టేవాడు ఇప్పుడు ఆయనకు అవసరం లేదు చోటు కూర్చొని మాట్లాడితే అది అందరికీ ప్రసారం అయిపోతుంది కాబట్టి ఆయన బహుశా ఈ మీడియా సేవలు వాక్ సేవలు ఆయన కొనసాగించవచ్చు ఈ క్రమంలో మళ్ళీ బీజేపీని కూడా మె మెప్పించే ప్రయత్నం కూడా చేయవచ్చు జనసేన అంటే ఆయన చాలా త్యాగం చేశాడు కానీ పవన్ కళ్యాణ్ ఇంకా ఇంకా పెద్దగా ఆయన త్యాగం చేయలేని పరిస్థితి లేదు ఆ జిల్లాలో ఆయనకు ఆ సీట్లు కూడా లేవు కాబట్టి సో ఇప్పుడు రేపు ఏం జరుగుతుంది పాలకొల్లు సభలో ముఖ్యంగా రామానాయుడు స్థానిక శాసనసభ్యుడు గట్టిగా నిలబడాడు చంద్రబాబుతో అన్ని సభల్లో కానీ శాసనసభలో కానీ టీవీ డిబేట్స్లో కానీ ఆయన గట్టిగానే ఉన్నాడు పెద్దగా మిగతా వాళ్ళలాగా ఆయన వివాదాలు కూడా చిక్కుకున్నట్టు కనపడద్దు ఆ సభలో ఇది వచ్చింది కాబట్టి గోదావరి జిల్లాలో ప్రచారం రామానాయుడు ప్రచారంతో పాటు రఘురామకృష్ణరాజును అంటే ప్రత్యేకమైన సందర్భంగా కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకోకపోవడం చూడాలి మనం ఎందుకంటే ముఖ్యమైన వాళ్ళు చేరుతున్నారంటే వాళ్ళ కండువాగా ఆహ్వానించడం వాళ్ళ గురించి చెప్పడం ఇదంతా పెద్ద తత్వంగా ఉంటుంది అది కూడా లేదు మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ లాగా అంటే ఒక చాలా క్లుప్తమైన వ్యవహారంగానే చంద్రబాబు నాయుడు దీన్ని ముగించడం కూడా మనం గమనించవచ్చు అంటే ఈ చేర్చుకోవడం అన్నది పెద్ద విషయంగా ఉండకూడదు అంటే బీజేపీని కూడా మరీ ఎక్కువగా వాళ్ళు చేర్చుకోలేదు కాబట్టి నేను చేర్చుకున్నానన్న అభిప్రాయం కలిగిస్తే మరి వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన వస్తుందన్న ఆలోచన కూడా చంద్రబాబు ఉంటుంది పవన్ కళ్యాణ్ విషయంలో కెన్ టేకింగ్ ఫర్ గ్రాంటెడ్ బట్ వేర్ హీ అందుకనే దాదాపు ఒక మూడు నాలుగేళ్లుగా మనం చూస్తూ వచ్చిన ఈ రాజుగారి కథ రచ్చబండరాజు గారు అది ఇక్కడ ఆ అవేదిక మీద ముగిసిందని చెప్పాలి అయితే ఒక అధ్యాయమే ముగిసింది మళ్ళీ కొత్త రూపంలో ఇది వస్తుంది ఇప్పుడు ఆయన ఇంకా ఏం మాట్లాడతాడు ఎలాంటి అంశాలు ఎత్తుతారు దాని మీద మళ్ళీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు వాళ్ళు రెండు కాలు ఒంటి కాల మీద ఉంటారు వాళ్ళు దాడి చేయడానికి సో మళ్ళీ మనం కొత్త వివాదాలు కొత్త రచ్చలు చూస్తాం అనడంలో సందేహం లేదు బట్ టికెట్ ఎక్కడన్నా అకామిడేట్ చేస్తారా లేక గెలిచిన తర్వాత అంటే ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ మనం వస్తే మీకు పునరావాసం కల్పిస్తాము అని చెప్తారా అది ఇది కాదంటే ఇప్పుడు దేవినేని ఉమాశ్వరరావుకు ఇట్లాంటి వాళ్ళకి ఏవో పదవులు ఇచ్చారు పార్టీ పరంగా అలాంటివి ఏమైనా ఇస్తారా చంద్రబాబు ఈరోజు చెప్పింది చూస్తే మటుకు ఎన్నికలలో పోటీ అన్న సూచన కనపడలేదు నేను జ్యోషం చెప్పాను కానీ కనపడలేదు పార్టీ బాధ్యత ముఖ్యంగా ప్రచార సంబంధమైన బాధ్యత ఇచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది అది కూడా గౌరవప్రదంగా ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు చేర్చుకొని ఆయన తెలుగుదేశంలో ఉత్పత్తులు అవన్నీ కూడా అంతగా తెలుసా లేదా అవన్నీ అప్పగించగలరా లేదా సమయం కూడా తక్కువగానే ఉంది కాబట్టి ఒక ఒక అధ్యాయం బీజేపీ కాదని తీసుకోకపోవడం వల్ల జనసేనకు అవకాశం లేకపోవడం వల్ల మరి జనసేన తెలుగుదేశం వాళ్ళు అంతమంది తీర్చుకుంది ఏం ఎందుకు తీసుకోలేదంటే మరి ఈయన దాంట్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్లేదో మనకు తెలియదు ఆయన కూడా చాకచక్యంగా మాట్లాడతారు కదా అందుకని ఆ మూడు పార్టీలు ఏమి అనకుండా తన బాధ చెప్తూ తన ఘోష చెప్తూ వచ్చారు ఒకటి రెండు సార్లు మటుకు అన్నారు మీరు అంతమందికి వేరే పార్టీల వాళ్ళకి టికెట్లు ఇచ్చారు కదా నేను ఒక్కనే కుదరదా అనే ఒక సూచన వదిలేరు ఎక్కువ తెలుగుదేశానికి తగిలి ఉంటుంది ఎందుకంటే పెద్ద పార్టీ ఎక్కువ స్థానాలు చేస్తుంది అదే కాబట్టి ఏమైతేనేమి ఒక పది రోజుల నుంచి నడుస్తున్న ఒక టాపిక్ ఈరోజుతో అది అయిపోతుంది ఇంకా కొత్త రచ్చ బండ ఎలా ఉంటుందో చూద్దాం రేపటి నుంచి ఏదైనా ఎన్డీఏ కూటమి మోదీ గారి మద్దతు భజన బృందంలో ఉన్న తర్వాత పెద్ద ఛాయిస్ కూడా ఉండదు అందులోనే ఆ చుట్టూనే పరిభ్రమించాల్సిన పరిస్థితే ఉంటుంది అక్కడ ఆంధ్రప్రదేశ్ కోసం ఇది కావాలి అది కావాలి అని అడిగే పరిస్థితి ఏపీ ఎన్డియాకి ఎక్కడ ఉంటుంది లేదు కదా కాబట్టి ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయగలిగింది ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్ర సంబంధమైన అంశాల మీద ఫోకస్ ఉంటుంది ప్రత్యేకించి ఇప్పుడు షర్మిల సునీత అలాంటి వాళ్ళు వివేకానంద రెడ్డి హత్య దాని మీద ఫోకస్ పెట్టినట్టుగా ఈ ఎంపీ రాజు కూడా తనకు సంబంధించిన కొన్ని అంశాల మీద పెట్టవచ్చు పైగా ఆయన చూపించి చంద్రబాబు నాయుడు కానీ ఇతర నాయకులు కానీ ఆయనకు ఎలాంటి అనుభవం వచ్చిందనేది కూడా చెప్పొచ్చు ఎందుకంటే ఈరోజు సభలో కూడా చంద్రబాబు నాయుడు కొన్ని చోట్ల జరిగిన ఘటనలు ఇట్లాంటివి ప్రస్తావించారు రఘురామరాజుకు జరిగింది కూడా ఒక ఉదాహరణగా పేర్కొన్నారు కాబట్టి షో కేస్ చేయడానికి అంటే జగన్ పాలన ఇలా ఉంటుంది ఆయన పార్టీలో ఉన్న ఎంపీకి పరిస్థితి వచ్చింది అని షోకేస్ చేయడానికి నువ్వు వాడుకోవచ్చు అది సంభవము అది సహజం కూడా కాదే వైసీపీ ఎంపీ టీడీపీలో చేరిక షాక్ అని ఈరోజు కూడా పెడుతున్నారు ఎవరికి రఘురామరాజు చేరడంతో పెద్ద షాక్ వచ్చే అవకాశం లేదు ఇంతకాలం ఎవరు చేర్చుకోకపోవడం షాక్గా ఉండింది ఆ షాక్ సమాప్తమైంది